ఇవాళ మీకు కొన్ని సంచలన విషయాలు కొన్ని చెప్తాను. ఎందుకంటే గత వారం పది రోజుల నుంచి కూడా మనము పిఆర్కే న్యూస్లో కావచ్చు, నా సొంత యూట్యూబ్ ఛానల్ జర్నలిస్ట్ గోపి అనేటటువంటి ఛానల్లో కావచ్చు, కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు అంటే కొన్ని విషయాలు చెప్తూ వస్తున్నాం. చిత్తూరు జిల్లాలో ఒక తొంభై ఏళ్ళ ముసలమ్మను ఇల్లు కబ్జా చేస్తున్నాడు భాస్కర్ నాయుడు అనేటటువంటి కబ్జాదారుడు అంటూ కూడా మనం కథనాలు వేయడం జరిగింది. దీనికి సంబంధించి కొన్ని వాస్తవాలు మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. ఇందులో గత చరిత్ర అంటే మనం పూర్తి స్థాయిలో విచారణ జరిపితే ఆ గత చరిత్ర, భాస్కర్ నాయుడు చరిత్ర, వ్యవహారం, వాళ్ళ కుటుంబ నేపథ్యం ఇవన్నీ కూడా అందరినీ బ్లాక్మెయిల్ చేయడం, ఊరంతా ఒక దారి అయితే ఉంపడం ఒక దారి అంటారు కదా, అట్లా ఊరంతా ఉన్న ఏదైతే పూతలపట్టు నియోజకవర్గానికి సంబంధించి ఐరాల మండలం వేదగిరివారిపల్లె పంచాయతీ ఎగువ నాగులవారిపల్లె ఆ ఊరు ప్రాంతం గుట్టపాలెం అంటారు. అక్కడ ఇతను భాస్కర్ నాయుడు ఎవరైతే ఆ ముసలమ్మ ఇల్లుని కబ్జా చేయడానికి, లక్ష్మమ్మ ఇల్లుని కబ్జా చేయడానికి సిద్ధమయ్యాడో అతనిది అక్కడ, అంటే అతనిది ఆ ఊరు కాదు, వేరే ప్రాంతం. బట్ అక్కడ అంటే అక్కడ చెంగమ్మ నాయుడు, లక్ష్మమ్మ ఎవరైతే బాధితురాలు ఉన్నారో వాళ్ళ కూతుర్ని, మొదటి కూతుర్ని అతను పెళ్లి చేసుకున్నాడు కాబట్టి అక్కడ ఇల్లరికం అంటే అల్లుడుగా ఇల్లరికం వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ అప్పట్లో అంటే లక్ష్మమ్మ నిన్న ఐరాల మండలంలో ఎంఆర్ఓ ముందర మాట్లాడుతూ కూడా ఆమె చెప్పినటువంటి స్టేట్మెంటు, అధికారుల ముందు చెప్పిన స్టేట్మెంట్ ఇవన్నీ ఎలా అంటే, తన భర్త చనిపోయిన తర్వాత అంటే చనిపోక ముందే ఆస్తి పంపకాలు, అంటే వాళ్ళకి ముగ్గురు కూతుళ్ళు, ఈ ముగ్గురు కూతుల్లో ఆస్తి పంపకాలు చేసిన సందర్భంలో ఎవరెవరికి చేయాలో వాళ్ళకు భాగాలు చేసిన తర్వాత ఇల్లరకం వచ్చినటువంటి ఏదైతే ఈ ఈ కబ్జాదారుడు ఉన్నాడో భాస్కర్ నాయుడు, ఇతనికి కూడా ఒక భాగం కట్టించి పెద్ద కూతురికి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇందులో అంటే దుర్మార్గుడు బుద్ధి ఎప్పుడు అలానే ఉంటుందంట. అంటే బహుశా అందుకనే దుర్యోధనుడు కూడా, అంటే నిజంగా దుర్యోధనుడు చాలా రాజా నీతిజ్ఞుడు, కానీ చుట్టుపక్కల వాళ్ళు లేదంటే ఆయన అంటే దుర్బుద్ధి, అంటే ఏదో సాధించాలి, ఏదో ఇంకా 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 కావాలి అనేటటువంటి ఆశతో దుర్యోధనుడు ఎంతో అరాచకాలు చేస్తుంటాడు. కానీ వాస్తవంగా అయితే అతను ఎంతో రాజనీతిజ్ఞుడు.
మంచి వ్యక్తి కూడా. అతని మాటలు విని కర్ణుడు, కవచకుండలాలతో పుట్టిన కర్ణుడు కూడా ఆ రకంగానే అతనితో కలిసి అంటే స్నేహం చేసిన సందర్భంగా ఆ రకంగా అయిపోయారని పురాణం చెప్తుంది. అయితే డైవర్ట్ అవుతుంది, అది పక్కన పెడితే ఇతను వచ్చి ఇల్లరిక వెళ్ళిన తర్వాత అక్కడ భాగాలు పరిష్కారం చేసుకునే సందర్భంలో అప్పట్లోనే అంటే చెంగమ్మనాయుడు లక్ష్మమ్మ అంటే ఇప్పుడు బాధితురాలు ఎవరైతే ఉన్నారో లక్ష్మమ్మ వాళ్ళ భర్త బతుకుండగానే ఆస్తి పంపకాలు చేయడం జరిగిందంట. ఆ సందర్భంలోనే ఏదైతే ఇప్పుడు గొడవ జరుగుతుందో survey number seven fifty two eight forty two అని చెప్తున్నారు. ఈ రెండు సర్వే నెంబర్లకు సంబంధించి ఒక ఇల్లుని అతనికి పెద్ద కూతురికి అదేవిధంగానే ఈ భాస్కర్ నాయుడికి ఆ రోజుల్లోనే చెంగమ్మనాయుడు అనేటువంటి ఆయన రాసి ఇవ్వడం జరిగింది. అయితే అందులో అప్పుడే కుట్రపూరితంగా అప్పుడే దుర్బుద్ధితో ఆ పత్రాలు రాసే సందర్భంలో, ఎందుకంటే పెద్ద ఇంటికి పెద్ద కూతురు పెద్ద అల్లుడు అంటే కన్న బిడ్డల్లాగా అల్లుడిని చూసుకుంటారు సహజంగా. ఆ రకంగా ఆ పెద్ద ఆయన ఆ సందర్భంలో చూసుకున్న నేపథ్యంలో అన్నీ కూడా అతనికే అప్పగించడం జరిగిందంట. ఆ సందర్భంలో ఇంటికి పెద్ద దిక్కైనా నువ్వే కదా, సరే నువ్వే ఆ పత్రాలు రాసుకోరాబో, నేను అక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ సంతకాలు పెడతాను. అయితే అట్లా రాసుకొని వచ్చిన సందర్భంలో రెండు ఇండ్లు ఉంటాయి. ఒకటి వచ్చి ఒక survey number seven fifty two, ఆ సర్వే నెంబర్లో అది మొత్తం ఊరు పొత్తులు సంబంధించినటువంటి భూమి, పట్టా భూములు ఊరు పొత్తులకు సంబంధించి. దాంట్లో ఒక ఇల్లు ఉంటుంది, మిద్దిల్లు. ఆ మిద్దిల్లుకి సంబంధించి కొంత భాగాన్ని చెంగమ్మనాయుడు ఆయనకు రాసిస్తాడు. అయితే పత్రంలో ఇంత ఫీట్స్ కింద రాసిస్తారు. కానీ అతను ఏం చేస్తాడు, సరిహద్దులు అంటే యాక్చువల్గా సహజంగా ఏంటంటే పత్రం రాసేటప్పుడు ఆ ఇంటికి సంబంధించి ఆ సర్వే నెంబర్ సంబంధించి చుట్టుపక్కల సరిహద్దులే రాసుకుంటారు. కొన్ని సందర్భాల్లో సరిహద్దు అంటానే ల్యాండ్ మార్క్, మనకు ఎక్కడో ఒక ప్రాంతంలో ల్యాండ్ మార్క్, ఆ ల్యాండ్ మార్క్ని మనం సరిహద్దుగా పెట్టుకుంటాం. అట్లా దానివల్ల ఏం పెద్ద ఇష్యూ ఏమి ఉండదు. కానీ అతనికి రాసిచ్చినటువంటి సర్వే నెంబర్లో అతనికి రాసిచ్చినటువంటి చుట్టుకొలతలు ఉందా లేదా అనేది చట్టం చెప్తుంది. కానీ అప్పట్లోనే కుట్రపూరితంగా ఇంకొక ఇల్లు ఏదైతే పెద్ద పెద్ద ఆమె లక్ష్మమ్మ ఎవరైతే ఉన్నారో ఆమె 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 ఆయన చెంగమనాయుడు ఉండే ఇల్లు కూడా కొట్టేయాలని అప్పుడే ప్లాన్ చేసుకున్నాడు. అప్పుడే ప్లాన్ చేసుకున్న తర్వాత ఆ సరిహద్దులు కూడా ఆ ఇంటికి అవతల ఉన్నటువంటి సరిహద్దులు పెట్టుకొని రాయించుకోవడం జరిగింది. అది తెలియనటువంటి పెద్ద ఆయన చెంగమనాయుడు దానిపైన సంతకాలు పెట్టారు. సరిహద్దులే ఏం దానివల్ల ఏం ఇష్యూ ఉండదు. అది అంటే వీడు దుర్బుద్ధితో ఆ రకమైనటువంటి చర్యలు పాల్పడినప్పుడు కూడా ఆ భగవంతుడు ఆ ఏదైతే ఆ పెద్ద ఆమెకి న్యాయం చేసే విధంగానే ఆ సర్వే నెంబరు, దాని తర్వాత ఆ చుట్టుకొలత అన్నీ కూడా సక్రమంగానే ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా నిన్న ఐరాల మండలంలో ఎంఆర్ఓ గారికి చెప్పడం జరిగింది, పెద్ద ఆమె లక్ష్మమ్మ బాధితురాలు. అయితే ఇంత కబ్జాకు పాల్పడడానికి గల కారణాలు ఎన్నో రోజుల నుంచి దాదాపుగా ఆయన పెద్ద ఆయన చెంగమ్మనాయుడు చనిపోయి దాదాపుగా పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అవుతుందంట. అప్పటి నుంచి కూడా ఆ ఇంటి పైన అక్కడ ఉన్నటువంటి ఆస్తి పైన కన్నేసినటువంటి కబ్జాదారుడు భాస్కర్ నాయుడు ఎవరైతే ఉన్నారో అతను నిత్యం లక్ష్మమ్మను వేధించడం, ఆ ఇంట్లో నుంచి మెడబెట్టి బయట తోసేయడం, అవన్నీ రికార్డెడ్గా ఉన్నాయి. ఎక్కడ నేనేదో సొంతంగా చెప్పింది కాదు, రికార్డెడ్గా ఉన్నాయి. అధికారుల ముందు చెప్పడం జరిగింది, లక్ష్మమ్మ కలెక్టర్ గారి ముందు చెప్పడం జరిగింది. ఈ విధంగా వేధిస్తున్నాడు, హింసిస్తున్నాడు, మా ఇంటి దగ్గరికి వచ్చి మెడబెట్టి బయట దోహేస్తానంటూ కూడా బెదిరిస్తున్నాడు, రకరకాలుగా రాత్రి రాత్రి ఉరేసి చంపేస్తానంటూ కూడా బెదిరిస్తున్నారు. ఇట్లా రకరకాలుగా ఆమె కంప్లీట్ ఇవ్వడం జరిగింది. మనం ఇదేదో స్వతహాగా మనము కల్పించుకొని చెప్పిందేం కాదు, బట్ ఆమె చెప్పిన దాని ప్రకారం మనం వివరిస్తున్నాం అంతే. ఇలాంటి సందర్భంలో చాలా ఇష్యూస్ ఉన్నాయి. దాంట్లో జరుగుతున్న తరుణంలోనే ఆమె మాట్లాడిన తర్వాత కూడా వాళ్ళ కూతురు, మధ్య కూతురు పంకజమ్మ, అదేవిధంగానే వాళ్ళ భర్త రాజానాయుడు వీళ్ళు కూడా మాట్లాడడం జరిగింది మన మీడియాతో. సంచలన విషయాలు చెప్పడం జరిగింది. అదేవిధంగానే ఈ ఇష్యూలో అటు రాసిచ్చిన తర్వాత గత పది ఆయన చనిపోయిన తర్వాత గత పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఆమెను వేధించడం, ఆమె తట్టుకోలేక, అంటే ఏదైతే కన్న కూతురు అల్లుడు పెద్ద కూతురు ఇంటికి వాళ్ళు చూడకుండా పోవడం, చూడకుండా పోయిన తర్వాత దాని తర్వాత ఆ ఇల్లును కూడా కబ్జా చేసేయాలని అప్పటి నుంచి కూడా వేధింపులు గురి చేస్తున్న నేపథ్యంలో వయసు రీత్యా దాదాపుగా ఇప్పుడు ఆమెకు తొంభై సంవత్సరాలు. దాంతో మధ్య కూతురు చిన్న కూతురు దగ్గరికి వెళ్ళిపోవడం జరిగింది. హేమలత చిన్న కూతురు ఆమె దగ్గరికి కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఇవన్నీ కూడా జరుగుతున్న తరుణంలో ఈ మధ్య కాలంలో అంటే రెగ్యులర్గా ఆమె ఇంటి పేరు మీద ఆమె చెబుతుంది. ఆ ఇంటి పేరు పైన వాళ్ళ భర్త చ యాక్చువల్గా మనం ఏ స్థాయికి వెళ్ళినా భర్త భార్య భర్త మన ఆస్తులు కొంతవరకు మన వారసత్వానికి అప్పగిస్తాం. కానీ మన భార్యకి కూడా చెందకుండా మనం ఎక్కడ కూడా అప్పగించం. అలా విధానాన్ని ఆయన కూడా అవలంబించడం జరిగింది. ఆ ఇంటిని ఆ పత్రంలో కూడా ఆమె చూపించడం జరిగింది అధికారులకి. ఆ ఇంటిని మిద్దిల్లు, బండలిల్లు రెండు ఉంటాయి. మిద్దిల్లు వేరు, బండ మిద్దిల్లు అంటే సిమెంటు, స్టీలు ఇవన్నీ వేసి నిర్మాణం చేసినటువంటి ఇల్లుని మిద్దిల్లుగా మనం పరిగణిస్తాం. బండలు అంటే కంప్లీట్ కూసాలతోనే ఏర్పాటు చేసి మొత్తం పైన ఫ్లోర్ అంతా కూడా బండలు పెట్టి బండలు కట్టినటువంటి ఇల్లుని బండలు ఇల్లు అంటాం. కానీ ఇతను ఆ సరిహద్దులు మార్చుకొని రాసుకున్నాడు. కానీ పత్రంలో ఒకే సర్వే సెవెన్ ఫిఫ్టీ టూ కింద survey number seven forty two fifty two అనుకుంటాను, ఫార్టీను ఫార్టీ టూను ఫిఫ్టీ టూను బహుశా ఆ సర్వే నెంబర్లో ఇల్లు ఉన్నదే ఇంత స్క్వేర్ ఫీట్తో అతనికి రాసి ఇవ్వడం జరిగింది పెద్ద ఆయన చెంగమ్మ నాయుడు. అదే సందర్భంలో అతను వాదించేది ఏంది, అదే సందర్భంలోనే ఇంకొక ఇల్లు బండలిల్లు కూడా రాయిచ్చేశాడు, నాకు ఈ ఇల్లు కూడా నాదే అనేది ప్రధానంగా అతను చేస్తున్నటువంటి అలిగేషన్. అందువల్ల గతంలో కొంతమంది అధికారులను పట్టుకొని ఒక దొంగ పత్రం, అంటే అది దొంగ, అది యాక్చువల్గా వాళ్ళు కూడా చెప్తున్నారు బాధితులు, ఎంఆర్ఓ ఆఫీస్లో చెక్ చేసినప్పటికీ కూడా అది ఎక్కడా కూడా ఇంటి పట్టా లేదని చెప్పి. సరే, ఇట్లా వాళ్ళు పన్ను కట్టుకుంటున్నారు, పెద్ద పేరు లక్ష్మణ్ పేరుతోనే రేషన్ కార్డు ఉంది, ఆమె ప్రతిసారి కూడా ఓటు ఓటు అక్కడే వినియోగించుకుంటుంది, ఓటర్ కార్డు ఉంది. అదేవిధంగానే స్వచ్ఛ భారత్ ప్రధానమంత్రి స్కీమ్ కింద మరుగుదొడ్లు నిర్మాణం చేసుకునింది. యాభై సంవత్సరాలు ఆమె జీవిత అంటే భార్యాభర్తలు వాళ్ళు చెంగమనాయుడు వాళ్ళు ఎవ అంటే వయసులో ఉన్న సందర్భంలో అప్పుడు కట్టుకున్నటువంటి భవనం అది. దాదాపుగా నలభై నలభై ఐదు సంవత్సరాలు. అంటే ఆ సందర్భ అప్పట్లో ఎక్కువగా బండలిల్లే నిర్మాణాలు చేసుకుంటారు, అప్పుడు కట్టిన ఇల్లు. అయినా కూడా వాటన్నిటిని పక్కన పెట్టేసి అన్నీ ఉన్న అంటే పన్ను కూడా అప్పటి నుంచి కూడా ఆమె కట్టుకుంటూ వస్తుంది, అవన్నీ కూడా రికార్డ్స్ ఉన్నాయి. ఇవన్నీ మిస్గైడ్ చేసే విధంగా ఈ భాస్కర్ నాయుడు అనేటటువంటి వ్యక్తి అధికారులను తప్పుదోవ పట్టించి ఈ మధ్య కాలంలో ఒక సర్వేయర్తో అక్కడ లోకల్గా పంచాయతీ సర్వేయర్తో ఈ ఇష్యూని చెప్పి అతని దగ్గర నుంచి కూడా ఆ ఇంటికి సంబంధించిన స్కెచ్ని ఆ వాళ్ళ భార్య పేరుతో లలిత కుమారి పేరుతో మార్చేసుకొని రికార్డ్స్లోకి ఎక్కించడం జరిగింది. ఇది తెలుసుకున్నటువంటి లక్ష్మమ్మ, వాళ్ళ కూతురు, వాళ్ళ అల్లుడు వీళ్ళందరూ కూడా పెద్ద అంటే కలెక్టర్ గారి దగ్గరికి అదేవిధంగానే న్యాయం చేయాలని చెప్పి ఆందోళన ఆందోళన చేశారు. ప్రస్తుతానికి దానిపైన అధికారులు విచారణ జరుపుతున్నారు. ఈ మధ్య కాలంలో కూడా ఐరాలి ఎంఆర్ఓ దీనిపైన కఠిన చర్యలు తీసుకుంటాం ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఎందుకంటే ఇలా చేయడం చట్ట చట్టాన్ని అతిక్రమించి అధికారులను మిస్గైడ్ చేసి ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదంటూ కూడా ఆయన కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా పెద్ద ఆమెకి న్యాయం చేస్తామంటూ కూడా మీడియా ముఖంగా కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా పెద్ద ఆమె కూడా అదే సందర్భంలోనే చేతులెత్తి ఎంఆర్ఓ గారికి, మహేష్ గారికి నమస్కారం పెట్టడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఆమె అర్జీని తీసుకున్న సందర్భంలో స్పష్టమైన ఆదేశాలు అధికారులకు ఇవ్వడం జరిగింది, ఎట్టి పరిస్థితుల్లో కూడా పెద్ద ఆమెకి న్యాయం చేయండి అంటూ కూడా. కానీ ఇంత దుర్మార్గంగా, ఇంత దుర్బుద్ధితో ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నారు సమాజంలో? ఇంత అంత ఎందుకు ఎవరు కూడా ఎవరు ఏ స్థాయికి వెళ్ళినా కూడా ఎవరు ఏం పట్టుకొని పైకి పోరు. మరి ఇంత నీచంగా, ఇంత హీనంగా, ఊరందరూ కూడా చీకొట్టే విధంగా కూడా అధికారులను తప్పు తప్పుదారి పట్టించి అధికారులు ఇప్పుడు మీరు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి చర్యకి పాప అతను సర్వేయరు బలవుతున్నాడు. ఎందుకంటే అతను నువ్వు ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ ఎవరు ఆ ఇంట్లో లేని సందర్భంలో నువ్వు ఇచ్చిన డాక్యుమెంట్స్ మిద్దిల్లిని బండలిల్లుని రెండు ఒకేసారి కలిపేసి ఈ ఇల్లు నాకే మా మామ గతంలో రాయిచ్చేశాడు, ఈ ఇంట్లో ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి మాదే ఈ ఇల్లు, కాబట్టి దీనిపైన నాకు స్కెచ్ చేసి ఇవ్వండి, ఆ స్కెచ్ ఇస్తే నేను దాని తర్వాత దీన్ని డెమాలిష్ చేసి నేను కొత్త ఇల్లు కట్టుకుంటానని చెప్పడం, దాని తర్వాత అతను రికార్డ్స్ని పరిశీలన చేయకుండా అతను పొరపాటు చేసి వెంటనే నీకు మీ భార్య పేరుతో నువ్వు అడిగిన దాని ప్రకారం లలిత కుమారి పేరుతో స్కెచ్ ఇచ్చేయడం, అతను కూడా ఇబ్బందులు పడుతున్నాడు. ఇవన్నీ దీన్ని పెట్టుకొని లేటెస్ట్గా దీన్ని పెట్టుకొని మీరు పోయి కోర్టుని కూడా తప్పుదారిని పట్టించే విధంగా కూడా కోర్టుకు అప్రోచ్ అయ్యి కోర్టు నుంచి కూడా ప్రత్యర్థులకు నోటీసులు పంపించడం అనేది హీనమైన చర్య. కానీ నిజానిజాలు నిజానిజాలు వాస్తవాలు నీ అంతరాత్మకు తెలుసు, నీ మనసుకు తెలుసు. అదేవిధంగానే రాబోయే రోజుల్లో కోర్టు కూడా దీనిపైన కోర్టుకు కూడా ప్రత్యర్థులకు ఎవరైతే నువ్వు నోటీసులు పంపించావో వాళ్ళు కూడా కోర్టును కూడా అప్రోచ్ అయినారు కాబట్టి అక్కడ కూడా నిజమే గెలుస్తుంది. ఎప్పటికైనా నిజమే గెలుస్తుంది, ఎప్పటికైనా నిజమే గెలుస్తుంది. నువ్వు దుర్బుద్ధితో మీలాంటి వాళ్ళు చేస్తున్నటువంటి ఇలాంటి అక్రమాలకు సంబంధించి అధికారులు కూడా తప్పుదారి పట్టించి, చిరుద్యోగులను కూడా తప్పుదారి పట్టించి ఈ రకంగా చేస్తున్నారు కాబట్టి ఇది సహించరానటువంటి నేరం. ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఇదే సందర్భంలో ఆ ఐరాల మండలానికి వెళ్ళిన సందర్భంలో మనకు ఇంకొన్ని ఆసక్తికరమైనటువంటి భాస్కర్ నాయుడు కబ్జాదారుడి పైన మనకు ఆరోపణలు రావడం జరిగింది. ఆ ఊరిలో కొంత భాగం అంటే ఒక ప్రాంతంలో గుట్ట మొత్తం పరంబోకు సంబంధించి అంటే గవర్నమెంట్కి సంబంధించిన ప్రాపర్టీ, ఆ ప్రాపర్టీకి సంబంధించిన దాంట్లో తక్కువ మోతాదులో అతని పేరుతో ఉంది. అది యాక్చువల్గా కూడా రోడ్డుకి వెళ్ళిపోయింది. ఈ మధ్య రోడ్డు వేస్తే ఆ రోడ్డు కూడా వెళ్ళిపోయిందని అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా చెప్తున్నారు. అయితే దాంట్లో కూడా నాకు భాగం ఉంది, ఆ గుట్టంతా నాదే అనే రకంగా బిహేవ్ చేస్తున్నాడు అంటూ కూడా దానిపైన కూడా కోర్టుకు వెళ్ళి ప్రత్యర్థుల్ని లేదంటే గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా బెదిరించే స్థాయికి దిగడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదనే అభిప్రాయాన్ని స్థానిక ప్రజలు కూడా చెప్తున్నారు. ఏదైతే తొంభై ఏళ్ళ సంబంధించిన లక్ష్మమ్మకి ఏ విధంగా అధికారులు న్యాయం చేస్తామని చెప్తున్నారు, న్యాయం చేస్తారు, అదే స్థాయిలోనే గ్రామంలో ఉన్నటువంటి ఈ కబ్జాదారుడు ఎవరైతే ఉన్నాడో భాస్కర్ నాయుడికి సంబంధించి అతని నుంచి కూడా మిగిలినటువంటి స్థానికులకు కూడా ఇబ్బందులు లేకుండా ఇలాంటి వాటన్నింటినీ కూడా పరిష్కారం చేయాలి. అదేవిధంగానే పెద్ద ఆమె లక్ష్మీదేవమ్మ కోరుకుంటున్నట్లు ఉన్నటువంటి వాళ్ళ భర్త ఆమె కష్టార్జితంతో కట్టుకున్నటువంటి ఇల్లును దుర్మార్గుడుగా ఉన్నటువంటి భాస్కర్ నాయుడు ఏదైతే కబ్జా చేయడానికి దొంగ పత్రాలు సృష్టించి ఏ రకంగా ప్రయత్నాలు చేస్తున్నారో దాన్ని పూర్తి స్థాయిలో కూడా అడ్డుకుని పెద్దామెకి న్యాయం చేయాలనేదే ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి స్థానికుల డిమాండ్. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు అధికారులు కూడా. పూర్తి స్థాయిలో పెద్ద ఆమెకి న్యాయం చేసేందుకే ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే కొన్ని అంటే తాజాగా ఇచ్చినటువంటి కోర్టు అంటే ఇచ్చినటువంటి ఏదైతే ఎవరైతే ఈ అధికారులను తప్పుదారి పట్టించి వాళ్ళ దగ్గర నుంచి ఆ ఇంటికి సంబంధించిన స్కెచ్ తీసుకుని నేరుగా కోర్టుకు అప్రోచ్ అయ్యారో ఆ దానికి సంబంధించి రద్దు చేసే ప్రయత్నాలు కూడా అధికారులు చేయడం జరిగింది. ఇదంతా కూడా కోర్టు వారికి త్వరలోనే ప్రత్యర్థులు కూడా వాళ్ళు కూడా అప్రోచ్ అవుతారు, వాస్తవాలన్నింటినీ కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తారు. ఈ లోపల అధికారులను తప్పుదారి పట్టించి స్థానికులుగా ఉన్నటువంటి వాళ్ళని ఇబ్బందులకు గురి చేసి, అదేవిధంగానే నీకు పిల్లనిచ్చి పెళ్లి చేసి, అదేవిధంగా ఆస్తులు పంచినటువంటి ఆ దంపతులు చనిపోయిన ఆయన చనిపోయిన తర్వాత ఆ వృద్ధురాలు పైన కనికరం కూడా లేకుండా ఇంత దుర్మార్గంగా ఆ ఇంటిని కూడా స్వాధీనం చేసుకోవడానికి నువ్వు పడుతున్నటువంటి కుట్ర, తపన నిజంగా దుర్మార్గం, దారుణం. దీనికంటే ఇంకేం మాట్లాడలేం. ఎందుకంటే ఇన్ని ఎన్ని రకాలుగా ఇలాంటి వ్యక్తులకి, ఇలాంటి దుర్మార్గులకి ఎన్ని రకాలుగా మాట్లాడినా కూడా అది ఒక రకంగా మనకు మనకే అసహించుకునే రకంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి దీనిపైన చట్టం తన పని తాను చేసుకుపోతుంది. అవసరం వస్తే ఆ పెద్ద ఆమె ముసలామె ఏదైతే లక్ష్మీదేవమ్మ ఎట్టి పరిస్థితుల్లో కూడా స్థానిక ఎమ్మెల్యే మురళీమోహన్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగానే అవసరం వస్తే మరోసారి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం కావచ్చు. అదేవిధంగానే ఆమెను చంపేస్తామని ఇలాంటి రకరకాలుగా బెదిరింపులు చేస్తున్న నేపథ్యంలో ఆమె వాళ్ళ కుటుంబ సభ్యులు మరోసారి ఎస్పీ గారిని చిత్తూరు కలవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అం ఇంకా అవసరం వస్తే ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కావచ్చు, లేదంటే నారా లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఆమెకి నేను న్యాయం చేసుకుంటానంటూ కూడా ఆమె ప్రయత్నాలు చేస్తుంది. సో చూద్దాం, ఆల్ the best Lakshmidevamma. ఎట్టి పరిస్థితుల్లో కూడా నీకు న్యాయం న్యాయం జరుగుతుంది, న్యాయమే గెలుస్తుంది. అధికారులు తప్పకుండా నీకు న్యాయం చేస్తారని మేము కూడా నమ్ముతున్నాం.